అందరూ నమస్కారం, నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే లగ్నాధిపతి పంచమ భావంలో ఉన్నప్పుడు, అంటే ఏదైతే లగ్నాధిపతి ఉన్నాడో, ఎగ్జాంపుల్గా లగ్నాధిపతి మనకి మేషం అయితే కుజుడు అధిపతి అవుతాడు, వృషభం అయితే శుక్రుడు అధిపతి, మిథునానికైతే మనకి అధిపతి ఎవరంటే బుధుడు. కాబట్టి ఈ అధిపతులు ఎవరైతే ఉన్నారో, ఈ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నాడో పంచమ భావం అంటే ఐదవ స్థానంలో కూర్చున్నప్పుడు సంతాన స్థానం ఉంటున్నాం మనం దాన్ని. కాబట్టి లగ్నాధిపతి పంచమ భావంలో ఉన్నప్పుడు జాతకులు తమకు సంతానాన్ని వద్దని నిర్ణయాన్ని తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నప్పుడు జాతకులు తమకు సంతానం వద్దని నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది, లేదా సంతానం కలగటం ఆలస్యం అవుతూ ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ జీవితాన్ని ప్రారంభించడం అనేది వీళ్ళకి చాలా కష్టతరం అవుతుంది. మీరందరూ అనొచ్చు, లగ్నాధిపతి ఎవరైతే ఉన్నాడో కేంద్రం కాదండి, మరి కోణస్థానం 5 1 5 9 కోణాలు కాబట్టి కోణస్థానం కూర్చుంటే మంచి జరగాలి కదని అనుకుంటారు. కానీ లగ్నాధిపతి కోణస్థానం 5లో కూర్చోవడం వల్ల చాలా సమస్యలు వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అంతేకాదు, కుటుంబ జీవితాన్ని ప్రారంభం చేసేటప్పుడు చాలా కష్టం అవుతుంది. వీరికి తమకు ఎదురయ్యే సంఘటనలు అసహాయకంగా ఉంటాయి. ఎదురయ్యే సంఘటనలు, ఏదైనా సంఘటన ఏర్పడింది అనుకోండి, దాన్ని సహాయం చేసేవాడికి దొరకపోవచ్చు. అలాంటి సమస్యను వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వీరు చేసేటువంటి ఏ పనైనా సరే, ఏ కార్యక్రమైనా సరే అది ఆగ్రహ ఆవేశాలని వ్యక్తపరుస్తూ ఉంటుంది. అయితే అవసరమైనప్పుడు ఇతరుల నుంచి సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ఆ దశ వాళ్ళకి యోగంలో ఉన్నప్పుడు వీరు పెద్ద పరిశ్రమలు, పెద్ద ప్రభుత్వ సంస్థల వల్ల మంచి లాభాన్ని పొందుతూ ఉంటారు. లగ్నాధిపతి శుభగ్రహం అయ్యి పంచమ స్థానంలో కూర్చున్నప్పుడు ఆ పంచమ స్థానం ఆ లగ్నాధిపతికి శత్రుస్థానం అయిందనుకోండి, అధిక నష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. అదే పంచమాధిపతి లగ్నాధిపతి ఐదవ స్థానంలో కూర్చున్నప్పుడు ఆ లగ్నాధిపతి ఐదవ స్థానాధిపతి మిత్రం ఉన్నప్పుడు మంచి యోగభోగ భాగ్యాన్ని కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే లగ్నాధిపతి ఐదవ స్థానంలో ఉండి సమగ్రహంగా ఉంది, సమానంగా ఉందనుకోండి, సమగ్రహంగా ఉన్నట్టయితే చిన్న చిన్న సమస్యలతో అవి పోతూ ఉంటాయి. సంతానం అందిస్తాడు, ఆలస్యం. ఆ విధంగా మనము చేస్తూ ఉండాలి. అదేవిధంగా వీరు రాజకీయ సంబంధ విషయాల్లో కూడా వీరి పార్టీ యొక్క మంచి పేరు వల్ల, వీరు బలం వల్ల ఎక్కువగా వృద్ధిలోకి వస్తూ ఉంటారు శుభగ్రహాలు ఉన్నప్పుడు.
అదే పాపగ్రహం ఉన్నప్పుడు పార్టీలో తిరుగుతాడు, పేరు ప్రఖ్యాతలు వస్తాయి కానీ డబ్బు రాదు. పార్టీలో తిరుగుతారు కానీ పేరు అనేది ఉండదు, నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ విధంగా చాలా జాతకాలు మనం గమనిస్తూ ఉంటాం. ఎక్కువ శాతం కూడా వీరి పరిపాలన యంత్రాంగం మొత్తం కూడా ఆర్థిక సంబంధమైన సేవా విభాగాల యందు కూడా వీళ్ళు రాణిస్తూ ఉంటారు. వీరి పరిపాలన మొత్తం కూడా వీరి వ్యవహరించే తీరనేది యంత్రాంగం మీద, ఆర్థిక సంబంధ సేవ విభాగం మీద నుండి ఎక్కువగా వీళ్ళు రాణించగలిగే సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటాయి. ఏదైతే లగ్నాధిపతి చతుర్థ స్థానం ఉన్నప్పుడు ఎక్కువ శాతం కూడా తల్లి తండ్రి యొక్క సుఖాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు, అధిక సోదర వర్గాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు, కాముకులుగా ఉంటారు, సద్గుణములు మొత్తం కూడా మంచి రూపాన్ని కలిగిన విధంగా కలిగి ఉంటారు. అదే లగ్నాధిపతి మన పంచమ స్థానం ఉన్నప్పుడు ఎక్కువ శాతం కూడా మధ్యమైన సంతానాన్ని, సుఖాన్ని కలగజేస్తూ ఉంటాడు. పంచమ స్థానాధిపతి ఎవరైతే పంచమ స్థానంలో గ్రహం ఏదైతే లగ్నాధిపతి పంచమ స్థానంలో కూర్చున్నప్పుడు, పంచమ స్థానంలో ఆ పాపగ్రహం కూర్చున్నప్పుడు ఆ స్థానానికి ఆ స్థానం కూడా పాపగ్రహం ఎక్కువగా తిన్నప్పుడు సంతాన నష్టాన్ని కలగజేస్తాడు. ప్రథమ సంతానాన్ని నష్టపోయే విధంగా చేస్తూ ఉంటాడు. కాబట్టి లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నప్పుడు మధ్యమైన సంతానాన్ని, సుఖాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు. ప్రథమ సంతానాన్ని నష్టం చేస్తాడు. ఈ పంచమ లగ్నాధిపతి పంచమ స్థానం ఉన్నప్పుడు అభిమానాన్ని, క్రోధాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇక మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరైతే వాళ్ళకి మిత్రులు అవుతూ ఉంటారు, అంటే పెద్ద వ్యక్తులకు మిత్రులు అవుతూ ఉంటారు. లగ్నాధిపతి పంచమ భావంలో ఉంటే మంచి ఆలోచన, ఉపాసన శక్తిని కలిగి ఉంటారు. మంచి గురువు దగ్గర వీళ్ళు విద్య నేర్చుకుంటారు, పుణ్య బలాన్ని కలిగి ఉంటారు, మంచి సంతానం కలిగి ఉంటారు. ఆలస్యం అయినప్పటికీ విద్యలో రాణిస్తారు. ఇంతకుముందు జన్మలో అకాల మృత్యు జరగలేదని వీళ్ళకి చెప్పొచ్చు మనం. లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉంటే అకాల మృత్యు అంటే వీళ్ళు సూసైడ్ చేసుకోవడం కానీ లేదా ఏదైనా యాక్సిడెంట్ అవ్వడం కానీ అకాల మృత్యు అంటాం. కాబట్టి క్రితం జన్మలో అకాల మృత్యు జరగలేదని మనం చెప్పొచ్చు. లగ్నాధిపతి ఎవరైతే పంచమ స్థానంలో ఉన్నప్పుడు అది శుభగ్రహంగా ఉండి ఆ స్థానం కూడా శుభంగా ఉన్నట్టు బాగా అదృష్టవంతులుగా అతను మారుస్తూ ఉంటుంది కొద్ది కాలం తర్వాత దశలు మారినప్పుడు. లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నప్పుడు అది శుభగ్రహం, అక్కడ స్థానం శుభమై ఉండి ఆ పంచమ స్థాన దశ మళ్ళీ వాళ్ళకి నడిచినా కానీ లగ్నాధిపతి దశ వాళ్ళకి నడిచినా కానీ కొద్దిగా అదృష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. పుణ్యబలం ఉండడం వల్ల తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని సంపాదిస్తూ ఉంటారు. పుణ్యస్థానాలు, తీర్థయాత్రలు, సత్కారాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
భవిష్యత్తు అంటే పంచమ స్థానం రాబో రోజుల్లో కర్మల పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అంటే ఈ లగ్నాధిపతి పంచమ స్థానం ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే తర్వాత ఈ కర్మలు అనేది కొద్దిగా మనం ముందు ముందుకు వెళ్ళినప్పుడు కర్మలు చేసాం అనుకోండి, అంటే తప్పులు చేసినప్పుడు అది వీరికి వెంటనే అవగాహన కలిగి ఉంటారు. అయ్యో నేను ఆ పాపం చేశాను, ఆ పాపం నేను కర్మ అనుభవిస్తున్నానేమో అనేటువంటి భావన అనేది వీళ్ళు కలిగి ఉంటారు. ధర్మబుద్ధిని కలిగి ఉంటారు. వీళ్ళు మంచి న్యాయవాది, లాయర్గా రాణించడానికి అవకాశం ఉంది. సంతాన భాగ్యం కలుగుతుంది. పాపగ్రహ సంబంధం ఉంటే సంతాన నష్టాన్ని చేస్తాడు. కుజుడు గాని రాహువు గాని లగ్నాధిపతితో పాటు ఈ లగ్నాధిపతి ఐదవ స్థానంలో ఉండి కుజరాహువులు ఉన్నట్టయితే నాగదోషం ఉంటుంది బాగా అధికంగా. లేదు లగ్నాధిపతి ఎవరైతే ఉన్నాడో లగ్నాధిపతి రాహుతో కలిసి ఉన్నా సరే నాగదోషం ఏర్పడుతుంది. అదేవిధంగా ఐదవ స్థానంలో లగ్నాధిపతి ఐదవ స్థానంలో కూర్చొని ఉండి కుజుడితో ఉన్నట్టయితే గర్భస్రావాన్ని చేస్తూ ఉంటాడు. అదే లగ్నాధిపతి ఐదవ స్థానంలో ఉంది కేతువుతో ఉంటే అల్ప సంతానం కలగజేస్తాడు. ఆ లగ్నాధిపతి ఐదవ స్థానంలో శుక్రచంద్రులతో ఉన్నట్టయితే షేర్లు, లాటరీలు, క్రీడ ద్వారా మంచి లాభాన్ని వీళ్ళు పొందుతూ ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి ఐదవ స్థానంలో ఉన్నప్పుడు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అంటే దాన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటి? లగ్నాధిపతి పంచమ స్థానం ఉన్నప్పుడు ఆ పంచమ స్థానానికి శుభత్వ గ్రహమా అశుభత్వ గ్రహమా చూసుకొని దాన్ని బట్టి మనం ఫలిత నిర్ణయం అని చేయాలి. దాంతోపాటు ఏ గ్రహంతో కూర్చుందనే విషయాన్ని కూడా మనము తెలుసుకోవాలి. పంచమ స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో పంచమ స్థానంలో లగ్నాధిపతి పంచమ స్థానంలో కుజరాహులతో కలిసి ఉండకూడదు, కుజుడితో అసలుగా కలిసి ఉండకూడదు, రాహుతో అసలుగా కలిసి ఉండకూడదు, కుజరాహులు పంచమంలో ఉండకూడదు. పంచమంలో మనకి కేతు ఉన్నా, కుజుడున్నా, రాహు ఉన్నా ఈ ఎక్కువగా నష్టం చెందిస్తూ ఉంటాయి. శుక్ర చంద్రుడు ఉన్నట్టయితే మంచి లాభాన్ని చేకూర్చడం జరుగుతూ ఉంటుంది. ఇది లగ్నాధిపతి పంచమ స్థానంలో కలిగేటువంటి శుభ అశుభాల గురించి అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. కాబట్టి కింద కష్టపడి మేము క్లాసులు తయారు చేస్తూ ఉన్నాం. స్క్రిప్ట్ మొత్తం కూడా రాసుకొని చదివి మీకు వివరంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దీనికి చాలా రకమైన కష్టం ఉంటుంది. కాబట్టి ఆ కష్టాన్ని ఫలితంగా మీరు ఒక వీడియో పైన కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ మాత్రం ఒక్కసారి క్లిక్ చేయండి. దాన్ని బట్టి మాకు 1000 రెట్ల బలాన్ని కలగజేసినట్లుగా భావిస్తాం. ఇది లగ్నాధిపతి పంచమ భావంలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. ఇక లగ్నాధిపతి షష్టమ స్థానం ఆరో స్థానంలో కలిగే జాగ్రత్తలు ఏంటి, అలాంటి విషయాలు మొత్తం కూడా మరి లగ్నాధిపతి ఆరవ స్థానంలో ఉండటం కొద్దిగా ఇబ్బందికరంగానే మనం ఆలోచించాలి. కాబట్టి ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసుల విధంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ మా కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.